లక్ష్మి ఇంకా బయట నుంచి రాగానే అర్జున్ నీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా అని చెప్పి అడుగుతాడు. ఇంకా అప్పుడు లక్ష్మి నాకు ఎలాంటి సమస్యలు లేవు అర్జున్ గారు అని అంటుంది. ఇంకా అప్పుడు అర్జున్ గతం గురించి నిన్ను ఇబ్బంది పెట్టను, భవిష్యత్తు గురించి అడిగి నిన్ను బాధ పెట్టను. నువ్వు మాతో ఉన్నంతకాలం నీ బాగోగులు చూసుకోవడం నా బాధ్యతగా నేను ఫీల్ అవుతున్నాను. అందుకనే నీకు ఎలాంటి సమస్యలున్నా నాకు చెప్పడానికి నువ్వు వెనకాడకు. మాకు చెప్పుకోలేక నీకు నీలో నువ్వే మదనపడే సమస్యలు ఉన్నాయా? నీకు నువ్వు పరిష్కరించుకోలేని ఇబ్బందులు ఉన్నాయా అని అర్జున్ అడగానే ఇంకా అప్పుడు లక్ష్మి నాకు ఎటువంటి సమస్యలు ఇబ్బందులు లేవు అర్జున్ గారు అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు అర్జున్ వాళ్ళ అమ్మ నువ్వు తన దగ్గర నుంచి ఏమో కనుక్కోవాలనుకున్నావు, అసలు ఏమైందిరా అని చెప్పి ఇంకా అడుగుతుంది. ఇప్పుడు అర్జున్ చెప్పే టైం వస్తే ఖచ్చితంగా చెప్తానమ్మా అని చెప్పి అంటాడు. ఇంకా లక్కీ అరవింద దగ్గరికి వచ్చి హాయ్ నానమ్మ అని అంటుంది. ఇంకా అప్పుడు అరవింద ఏంటి ఏం సంగతి చాలా నైస్గా పలకరిస్తున్నావు అని అనగానే ఇంకా అప్పుడు లక్కీ నిన్ను ఐస్ చేయాలంటే మరి నైస్గా పలకరించాలి కదా అని అంటుంది. అరవింద ఏంటి సంగతి అని అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడు లక్కీ ఈరోజు సండే కదా సరదాగా జున్నుని మన ఇంటికి తీసుకొద్దాం అనుకుంటున్నాను అని అంటుంది. జున్నునా? అసలే మీ నాన్న వాడు ఇద్దరు బద్ద శత్రువుల్లాగా ఉంటున్నారు. ఇద్దరిని ఒక దగ్గరికి చేర్చి వారిద్దరి మధ్య చిచ్చు పెట్టే కన్నా వాళ్ళని వీలైనంత దూరంగా ఉంచటమే మేలు అని అంటుంది అరవింద. ఇప్పుడు లక్కీ నాన్నకి శత్రువేమో నాకు మాత్రం మంచి స్నేహితుడే కదా అని అంటుంది. అరవింద అయినా కానీ నేను ఈ విషయంలో ఏమీ చేయలేనే అని అంటుంది. అప్పుడు అరవింద మాలిని గారికి అసాధ్యమైన విషయం కూడా ఉంటుందా అని అంటుంది. మిత్ర నేను చెప్పింది చెయ్యి అని అంటే మీ అబ్బాయి కాదంటాడా? మొన్నేమో అమ్మకన్నా కూతురే ఎక్కువని హెచ్చులకి పోయావు, ఇప్పుడెందుకు నన్ను కాకా పెడుతున్నావు? ఆ మాట ఏదో మీ నాన్నకి నువ్వే చెప్పొచ్చు కదా. లక్కీ ప్లీజ్ నానమ్మ నువ్వే చెప్పని బతిమాలుతూ ఉంటే ఇంకప్పుడు అరవింద నా వల్ల కాదమ్మా నువ్వే చెప్పని అంటూ ఉంటే ఇంకప్పుడే మిత్ర అక్కడికి వస్తాడు. ఏమైంది ఇద్దరు ఏదో విషయంలో వాదించుకుంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వాదించుకోవడం కాదురా, నీ కూతురు నిన్ను ఏదో అడగాలంట, తను అడగలేక నువ్వు అడిగితే అవునంటావో కాదంటావో అని నన్ను అడగమంటుంది అని అరవింద అంటుంది. ఇంకా అప్పుడు మిత్ర నా కూతురు కోరుకోవాలే కానీ కొండ మీద కోతినైనా తీసుకువస్తాను అని అంటాడు. లక్కీ సంతోషంగా thank you నాన్న, నువ్వు ఇంత ఈజీగా ఒప్పుకుంటావని అనుకోలేదు అని అంటుంది లక్కీ. వివేక్ వస్తాడు. ఇంకా అప్పుడు వివేక్తో లక్కీ బాబాయ్ మనం బయటికి వెళ్ళాలి పదా అని అంటుంది. ఇంకా అప్పుడు వివేక్ ఎక్కడికి రా అంటే ఈరోజు సండే కదా అని లక్కీ అంటుంది. సరదాగా జున్నుని తీసుకురావడానికి వెళ్ళాలి పదా చెప్తాను అని చెప్పి ఇంకా వివేక్ని తీసుకువెళ్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు మిత్ర ఆలోచిస్తూ మామ్ ఇప్పుడు లక్కీ ఎవరి పేరు చెప్పింది అని చెప్పి అడిగితే ఇంకా అప్పుడు అరవింద నా కూతురు అడిగితే కొండ మీద కోతినైనా తీసుకొస్తానన్నావు కదా, కోతినే తీసుకురావడానికి వెళ్ళింది, ఆ కోతి పేరు జున్ను. మిత్ర ఒక్కసారిగా లేచి ఏంటి జున్నుని తీసుకురావడానికి వెళ్తుందా అంటాడు. ఇంకా అప్పుడు అరవింద అవును అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు మిత్ర నాకు ఇష్టం లేకపోయినా ఎందుకు తీసుకొస్తుంది? ఇప్పుడు అరవింద నీకు ఇష్టం లేకపోయినా ఇష్టంగా పర్మిషన్ ఇచ్చావు కదా, అబ్బా వాడిని చూస్తేనే నాకు చిరాకు. వాడు ఉండేది ఆవగింజంతా, వాడు చేసేది ఆకాశమంతా. అరవింద నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు మిత్ర వాడి వయసుకి వాడి మాటలకి అస్సలు సంబంధం ఉండదు. వాడి బిహేవియర్ చూస్తేనే నాకు భరించలేనంత కోపం వస్తుంది. ఇది వాడిని తీసుకురావడానికి లక్కీ ఎలా వెళ్ళింది మిత్ర అంటూ ఉంటే ఇంకా అప్పుడు అరవింద ఏంటి మిత్ర వాడు చిన్నపిల్లోడు, వాడి మీద నీకెందుకు అంత కోపం? మిత్ర వాడు చిన్నపిల్లోడే, వాడు చిన్నపిల్లోలా ఉంటే చాలా బాగుండేది. సీమ టపాకాయలా పేలుతూ ఉంటాడు, అక్కడే నాకు కోపం వస్తుంది. ఇంకా మిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లక్ష్మి ఇంకా జాను దగ్గరికి వెళ్ళింది గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి జున్ను వస్తాడు. ఈరోజు సండే కదా, సండే ఏదో ఒక స్పెషల్ చేస్తావు కదా అని జున్ను అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడు లక్ష్మి ఈరోజు నా మనసు ఏం బాగాలేదు అని చెప్తుంది. మనసు బాగాలేదు, మూడు బాగాలేదని ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటున్నావు. వారానికి వచ్చేది నాది ఒక్క సండేనే కదా, ఒక్క సండేలోనే నీ మనసు బాగోపోతే నాకు స్పెషల్స్ ఎవరు చేసి పెడతారు అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడే అక్కడికి వసుంధర అర్జున్ వాళ్ళు వస్తారు. ఇంకా అర్జున్ జున్ను నేను చేసి పెడతానులే అని చెప్పి అర్జున్ అంటాడు. జున్ను ఏంటి బాబా మీకు వంటలు వచ్చా అని చెప్పి అడుగుతాడు. తిరిగిపోయేలాగా చేస్తాను, అందరూ లొట్టలు వేసుకొని తినేలాగా చేస్తాను అని చెప్పి అర్జున్ అంటాడు. నేను చేస్తాను అంటుంది. ఇంకా అప్పుడు వసుంధర అర్జున్నే చేయని లక్ష్మి, అర్జున్ గరిట పడితే గన్నవరం వరకు ముక్కులు పగిలే గుమగుమలాడిపోతుంది. ఇంకా జున్ను ఇంతమంది మీ వంటకు సర్టిఫికేట్ ఇచ్చాక అమ్మ తినకుండా ఉంటుందా, మీరు వండేయండి బాబా అని చెప్పి ఇంకా జున్ను అంటాడు. లక్ష్మి జానుని వివేక్ని ఎలా కలపాలి అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా లక్కీ వివేక్ని తీసుకొని లక్ష్మి వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇంకా వివేక్ లక్కీ ఇంట్లోకి వెళ్తారు. ఇంకా వసుంధరాదేవి జున్నుని పిలుస్తుంది. ఇంకా జున్ను లక్కీని చూసి ఏంటి సడన్ సర్ప్రైజ్ అని చెప్పి అడుగుతాడు. నువ్వు మా ఇంటికి ఇన్వైట్ చేద్దామని వచ్చాను అని అనగానే ఇంకా అప్పుడు జున్ను అవునా, ఈరోజు సండే కదా, ఈరోజు స్పెషల్గా మా బాబా కుక్ చేస్తున్నారు, లంచ్ ప్రిపేర్ చేస్తున్నారు అనగానే ఇంకా అప్పుడు లక్కీ లంచ్లో తినకపోతే అవన్నీ డిన్నర్లో కూడా తినొచ్చు అని అంటుంది. నీ కోసం నేను స్పెషల్గా వచ్చాను కదా, నా కోసం రావచ్చు కదా అని అడుగుతూ ఉంటే ఇంకప్పుడు జున్ను సరే అమ్మను అడుగుతాను అని అంటాడు. లక్కీ ఇంతకీ ఆంటీ ఎక్కడని అడిగితే ఇంకా లోపల ఉంది అని చెప్పి జున్ను అంటాడు. సరే నేను వెళ్ళి ఆంటీని పలకరించి వస్తాను అని అంటుంది లక్కీ. లక్కీ లక్ష్మి దగ్గరికి వెళ్తుంది. ఇంకా హాయ్ లక్కీ అని చెప్పి ఇద్దరు పలకరించుకుంటారు. జున్ను అమ్మ నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అమ్మ, బాబా మన కోసం ఫుడ్ వండుతున్నారు కదా, నువ్వు ఇక్కడే ఉండిపోతే ఎలా అమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అప్పుడు లక్కీ బాధగా జున్ను నువ్వెందుకు అన్నిసార్లు అమ్మ అమ్మ అని అంటున్నావు, ఎందుకంటే తను నాకు అమ్మ కాబట్టి అని చెప్పి ఇంకా జున్ను అంటాడు. లక్కీ ఇంకా బాధపడుతూ ఉంటుంది. లక్ష్మి అప్పుడు ఏమైంది లక్కీ అని అడుగుతుంది. ఇంకా అప్పుడు లక్కీ జున్ను అన్నిసార్లు అమ్మ అమ్మ అని పిలుస్తుంటే నాకు అమ్మ లేదని, అమ్మ అమ్మ అనే పిలిచే అదృష్టం నాకు లేదని గుర్తు వస్తూ ఉంటుంది అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. ఇంకా లక్కీ బాధగా నేను అమ్మ అని పిలవడానికి నాకు ఎవ్వరూ లేరు అని అంటుంది. మీ బాధగా ఇంకా లక్కీని తన దగ్గరికి తీసుకుంటుంది. అమ్మ అనే పిలిచే అదృష్టం ఉండడం చాలా లక్కీ కదా ఆంటీ అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. ఇప్పుడు లక్ష్మి అమ్మ లేదని అమ్మ అని పిలవలేకపోతున్నానని చెప్పి నువ్వు బాధపడకు అని అంటుంది. నుంచి నువ్వు నన్ను అమ్మ అని పిలవచ్చు అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. అప్పుడు లక్కీ నిజంగానా ఆంటీ, నేను మిమ్మల్ని అమ్మ అని పిలవచ్చా అని అంటే ఇంకా అప్పుడు లక్ష్మి పిలవచ్చు అని చెప్పి అంటుంది. నుంచి నువ్వు నన్ను అమ్మ అని పిలువు సరేనా అని చెప్పి అంటుంది లక్ష్మి. సరే ఆంటీ అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. ఆంటీ కాదు అమ్మ అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఇది అమ్మ అని అని చెప్పి లక్ష్మి అనగానే అమ్మ అని చెప్పి ఇంకా లక్కీ పిలుస్తుంది. లక్ష్మి ఇంకా ప్రేమగా లక్కీని దగ్గరికి తీసుకొని ఇంకా ముద్దు పెడుతుంది. ఇంకా లక్కీ అమ్మ అని పిలిస్తే చాలా బాగుందమ్మా అని చెప్పి అంటుంది. ఇంకా జున్ను కూడా చాలా సంతోషిస్తూ ఉంటాడు. లక్ష్మి లక్కీని ఏంటి సడన్ సర్ప్రైజ్ అని చెప్పి అడుగుతుంది. ఇంకా అప్పుడు లక్కీ ఈరోజు సండే కదా, జున్నుని మా ఇంటికి తీసుకువెళ్దామని వచ్చాను అని చెప్పి లక్కీ అంటుంది. మీ ఇంటికా అని లక్ష్మి అంటుంది. లక్కీ అని అనగానే ఇంకా ప్లీజ్ అమ్మా జున్ను కూడా రావడం ఇష్టమే అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. కావాలంటే జున్నుని కూడా అడగండి అని చెప్పి లక్కీ అంటుంది. ఇంకా అప్పుడు జున్ను అమ్మ నేను వెళ్ళకపోతే లక్కీ బాధపడుతుందమ్మా అని చెప్పి అంటాడు. ఎవరిని బాధ పెట్టకూడదని నువ్వు అంటూ ఉంటావు కదా, లక్కీ బాధపడకుండా ఉండాలంటే నేను వెళ్ళాలి కదా అని అనగానే ఇంకప్పుడు లక్ష్మి జున్ను నీకు తెలివితేటలు బాగా పెరిగిపోయాయి అంటుంది. ఇంకా లక్ష్మి నవ్వుతూ సరే వెళ్ళు అని చెప్పి అంటుంది. లక్కీ మా బాబాయిని పరిచయం చేస్తాను అంటే సరే మీరు వెళ్ళండి నేను వస్తాను అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. వివేక్ లక్కీని జున్నుని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే లక్ష్మి అక్కడికి వచ్చి ఇంకా వాళ్ళని అడుగుతుంది. వెళ్ళారు అని చెప్పి ఇంకా వసుంధర అంటుంది. లక్ష్మి వెళ్ళే లోపల ఇంకా జున్ను లక్కీ వాళ్ళు కారులో వెళ్తూ ఇంకా బాయ్ చెప్తూ వెళ్ళిపోతారు. మనీషా ఏమో భాస్కర్ చెప్పిందే గుర్తు చేసుకుని ఆలోచిస్తూ ఉంటుంది. మనీషా మీద ఎవరో చేయి వేస్తారు. ఇంకా ఒక్కసారిగా మనీషా ఉలిక్కి పడుతుంది. ఇంకా దేవయాని చూసి మీరా అని అంటుంది. కాకపోతే నీకోసం మహేష్ బాబు వస్తాడా అని చెప్పి దేవయాని అనగానే ఇంకా అప్పుడు మనీషా ఆంటీ ఈ టైంలో జోకులు వేయకండి, నవ్వే మూడు కూడా లేదు అని అంటుంది. సరే సరే అని అంటుంది. అయినా దేని గురించి అంత కింద మీద పడేలా ఆలోచిస్తున్నావు? భాస్కర్ గురించి ఆంటీ. భాస్కర్ ఇంట్లో ఉన్న అమ్మాయి ఎవరో అని తెలుసుకునేదాకా నాకు కుదుట పడదు, నా కంటికి కులుకు ఉండదు. ఆ విషయం గురించి తెలుసుకోవడానికి భాస్కర్ దగ్గరికి వెళ్తే సరిపోతుంది కదా అని చెప్పి ఇంకా దేవయాని అంటుంది. Thank you for watching. Please subscribe my channel.